బ్రాహ్మణిజంలో అగ్రవర్ణాలకి శూద్రవర్ణాలకి వైరుధ్యం వచ్చినప్పుడు మేము శూద్రవర్ణాల వైపే ఉంటాం. కంచె ఐలయ్య సార్కి మీకు వైరుధ్యం వచ్చినప్పుడు మేము కంచె ఐలయ్య సార్ వెంటే ఉన్నాం. కంచె ఐలయ్య సారు మనం అందరం గర్వించదగినటువంటి ప్రొఫెసరు, గొప్ప ఇంటలెక్చువల్. ఆ సందర్భం వేరు. ఇప్పుడు వైశ్యులకి తెలంగాణ సమాజానికి మార్వాడీలకి మధ్యన వైరుధ్యం వచ్చినప్పుడు తెలంగాణ సమాజం వైపున మార్వ మన వైశ్యుల పక్షాన్నే ఉంటుంది ఈ సమాజం. వాళ్ళేదో విసిరిన దాంట్లో మీరు చిక్కకండి. మాకు మాటి మాటికి కంచె ఐలయ్యను ముందడ పెట్టి ఆయన భుజాల మీద తుపాకీ పెట్టి మనల్ని కలవాలనుకుంటారు బీజేపీ వాళ్ళు. మీరు ఆయనని మధ్యలోకి తీసుకురాకండి. ఆయన పోరాటం ఆయన చేస్తారు. ఆయనకు నిజంగా మీద కోపం అంటే మార్వాడోళ్ళకు మద్దతు ఇవ్వాలి, మరి ఇవ్వలేదుగా. సో ఈ తీర్మానాలని మీ ముందు ప్రవేశపెడుతున్నాను. ఒకటి, తెలంగాణ పండుగను ప్రతి ఒక్కరూ ఘనంగా జరుపుకోవాలి. తెలంగాణ సంస్కృతిని పాడు పాడు చేసే గుజరాత్, రాజస్థాన్ మార్వాడీల పండుగలకు ప్రజలు దూరంగా ఉండాలని కోరుతూ తీర్మానం చేస్తున్నాం. రెండు, తెలంగాణలో స్థానికుల వ్యాపారాలను కాపాడే చట్టం, అదిగా దూరం చేసేటి అన్నీ తెలంగాణ పండుగలని దూరం చేసే గుజరాత్, రాజస్థాను అన్నిటినీ దూరం ఉంచాలని. రెండోది, తెలంగాణలో స్థానికుల వ్యాపారాలను కాపాడే చట్టం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక కమిషన్ ఏర్పాటు చేయాలి. సంప్రదింపుల కోసము ఈ రాష్ట్రంలో ఉన్న వైశ్యుల్ని, బీసీలని, అదేవిధంగా ఇతర అవసరమైతే మార్వాడీలను కూడా ట్రై పార్టీగా పిలిచి చర్చలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం వాళ్ళ సమాజంతో. మూడు, తెలంగాణలో పెట్టే ప్రతి పరిశ్రమలో, వ్యాపారంలో ఎనభై శాతం ఉద్యోగాలను స్థానికులకు తప్పకుండా ఇచ్చేలా Telangana industrial and commerce affirmative యాక్ట్ని చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం వెంటనే ఒక కమిషన్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నాలుగోది, తెలంగాణ సంస్కృతి పరిరక్షణ చట్టం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఐదు, తెలంగాణలో జరిగే ప్రతి ప్రైవేటు వ్యాపారంలో స్థానికులకు ఎనభై శాతం బిజినెస్ ప్రొక్యూర్మెంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఆరు, నకిలీ వస్తువులు అమ్ముతున్న మార్వాడీల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, వెంటనే తనిఖీలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఏడు, జిఎస్టీ కట్టని, రిసిప్ట్లు ఇవ్వని వ్యాపారులను గుర్తించి చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎనిమిది, తెలంగాణలో ఇతర రాష్ట్రాల వారు కొన్న భూముల మీద ప్రభుత్వం శ్వేతపత్రం ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇతర రాష్ట్రాల వాళ్ళు, ఉత్తరాది వాళ్ళు ఈ తెలంగాణలో భూములు కొనకుండా చట్టం చేయాలని చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పది, మార్వాడీలను పల్లెలు, మండల కేంద్రాల నుండి వెనక్కి పంపించేలా తెలంగాణ ప్రజలు ఉద్యమించాలని పిలుపునిస్తున్నాం.
పదకొండు, వారంలో ఒకరోజు వ్యాపారులు, చేతి వృత్తుల వాళ్ళు, ప్రజా సంఘాలు, ఇంకా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ మండల పట్టణ కేంద్రాలలో ర్యాలీలు చేయాలని పిలుపునిస్తున్నాం వారంలో ఒకరోజు. పన్నెండు, స్థానికులకు వ్యతిరేకంగా ఉన్న రాజకీయ పార్టీలను ప్రజలు తిరస్కరించాలని కోరుతున్నాం. ఇవి తీర్మానాలు. వీటిని ఆమోదించితే గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాల్సిందే కోరుతున్నాం. స్థానిక ఎన్నికలలో స్థానికులకి మద్దతుగా లేని పార్టీలను, అదేవిధంగా మార్వాడీలని, ఇతర రాష్ట్రాల వాళ్ళని సర్పంచులుగా, కార్పొరేటర్లుగా, కౌన్సిలర్లుగా నిలబెట్టే పార్టీలను తెలంగాణ ప్రజలు తిరస్కరించాలని కోరుతున్నాం.
Thank you అన్న. ఇప్పుడు బహుజన మేధావి.